హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? నా వీడియోని ముందుగా చూస్తున్న వాళ్ళు లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొక అతి ముఖ్యమైన గుడి అండి, సాయిబాబా వారి గుడి. జంషెడ్పూర్లో సొనారి అనే ప్రదేశంలో ఈ గుడిని ఎంత అందంగా కట్టారంటే, గుడి ఎంట్రన్స్ చూసారా, తెల్లని కమల పువ్వుల ఆకారంలో ఎంత చక్కగా కనపడుతూ ఉంటుందో ఈ గుడి. అయితే ఈ గుడికి వెళ్ళామంటే అసలు ఇంటికి వెళ్ళబుద్ధి అవదు. నాకైతే ప్రతి గురువారం నేను సాయంత్రం 4 గంటలకు వెళ్ళి ఇంటికి 7:30 8ంటికి వచ్చేస్తానండి. చక్కగా జనాలను లైన్లో కంట్రోల్గా నిల్చోపెట్టడం, బాబా ప్రసాదాన్ని అందరికీ పంచడం, ఇలాంటి ఫ్రీ సేవలు చేసుకుంటూ ఉంటాను. ఈ గుడి వారు ఏం చేశారంటే, సెకండ్ వేవ్ వచ్చినప్పటి నుంచి పేద పిల్లలకు కానీ ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ వాళ్ళకి కానీ కొద్దిగా దానం చెయ్యాలన్న మంచి ఉద్దేశాన్ని వీళ్ళు సంకల్పం చేసుకున్నారండి. అయితే ప్రతి గురువారం వీళ్ళు ఏం చెప్తారంటే, ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే దాతలు 6,000 ఇవ్వచ్చు ఆఫీస్లో, మీ పేరునే అక్కడ దానం అక్కడ అంటే ఫుడ్డో బిస్కెట్లో సమోసాలో పేద పిల్లలకి, లేకపోతే ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ వాళ్ళకి ఏయో ఒక వాళ్ళకి సంబంధించిన సామాను ఇలా కొంటా ఉంటారనమాట. మేము వెళ్ళేటప్పుడు మీకు ఫోన్ చేస్తాము, మీరు రావచ్చు, మీ చేతులతోనే చక్కగా మీరు ఇచ్చుకోవచ్చు, మీకు వీలు లేదనుకోండి మేమే ఇచ్చేస్తామని చెప్తారు. నాకు అదొకటి చాలా బాగా నచ్చుద్ది. అంతేకాకుండా ప్రతి గురువారం ప్రొద్దుట 7 to 12 గంటల వరకు హెల్త్ చెకప్ చేస్తారండి ఫ్రీగా. గొప్ప పేద తారతమ్యం లేకుండా చక్కగా అంత బాగా చేస్తారంటే, హోమియోపతి, అలోపతి, కళ్ళు టెస్ట్ ఇవన్నీ చేస్తారు. గుడికి వెళ్ళిన ప్రతి వారికి చెప్తారు, మీ ఇంటి దగ్గర ఎవరన్నా పేదవాళ్ళు ఉన్నా చెప్పండమ్మా, అందరికీ చెప్పండమ్మా, మేము ఇలా సేవ చేస్తామని. ఇంతకన్నా ఏం కావాలండి, దేవుడు ఉన్నారని చూపిస్తున్నారు ఇక్కడ. నాకు చాలా నచ్చుతుందండి. నేను కూడా ప్రతి గురువారం వెళ్ళి బాబా పల్లకీకి సేవ చేసుకుని చక్కగా బాబా పల్లకి చుట్టూ, బాబా మందిరం చుట్టూ పల్లకీని తిప్పుతూ 5 ప్రదక్షిణాలు చేసుకుని ఆ బాబా సేవకి నాకు చాలా ఆనందం వేస్తుందండి. దయచేసి నేను ఒకటే చెప్తున్నానండి, మనకున్న దాంట్లో 100 రూపాయలు వస్తున్నాయంటే 1 రూపాయి మనది కాదు అనుకుని ఒక పక్కన పెట్టేయండి. అది కొద్దిగా అయిన తర్వాత మనంతట మనం పేదవాళ్ళకి ఇచ్చుకోవడము, కాళ్ళు చేతులు కన్ను లేని వాళ్ళకి ఇచ్చుకుంటానండి, నాకు అది ఇష్టము. నోరు లేని జీవులకి ఎక్కువ పెట్టుకుంటానండి. నేను చేసేదే మీరు చెయ్యాలి అని కాదు, కనీసం ఇలాంటి చిన్న చిన్న మనం సేవలు చేసుకుంటున్నాం అనుకోండి, ఒక్కొక్కసారి మనం చాలా పెద్ద విపత్తుల్లో సమస్యల్లో పడిపోతాం. మన సమస్యల్ని చెప్పుకుంటానికి కూడా ఉండవు, కానీ చెప్పేసుకుంటూ ఉంటాం, మనసు ఏదో తేలిక అవుద్దని. కానీ చాలామంది మన విమర్శిస్తూ ఉంటారు, ముందు ఒక మాట వెనక ఒక మాట, ఏమి పట్టించుకోవద్దండి. మనం ఇలా సేవలు చేసుకుంటూ ఉన్నా కూడా ఇది పిచ్చిది ఎలా చేసుకుంటున్నా అంటారు. కానీ మనకి మెరికల్స్ అసలు ఊహించినంత మంచి జరుగుతున్నప్పుడు అందరూ అంటారు, ఆహా ఆమె అలా చేసుకుంటుంది కాబట్టి దేవుడు వాళ్ళకి వెనక ఉన్నారని చాలా మంది నోటి నుంచి నేను విన్నానండి. అంటే నేను గర్వంగా చెప్పుకోవట్లేదు, మనకి ఎన్ని కష్టాలున్నా కొద్దిగా సేవ చేసుకుంటే చాలండి, ఆ దేవుడు మన వెనకే ఉంటారు. ఇది నా జీవితంలో జరిగే సత్యం అండి. ముందు వీడియోల్లో నా జీవితంలో ఎన్ని క్లిష్ట పరిస్థితులు, సమస్యలు అంటే ఆకతాళిగా వచ్చి అలాగా అసలు ఏమి చెయ్యలేని స్థితిలో ఉన్నప్పుడు ఆ దేవుడు ఎలా రక్షించాడు. కొన్ని కొన్ని ప్లేసులకి వెళ్తున్నప్పుడు కూడా కూలీ వాళ్ళు దొరక్క అసలు ఎంత బాధపడిపోయేవాళ్ళు, అలాంటప్పుడు కూడా వచ్చి వాళ్ళు రక్షించారండి. నేను నా ముందు వీడియోలో అవన్నీ మీకు చూపిస్తానండి. దయచేసి ఇలాంటి చిన్న చిన్న సేవలు చేసుకుంటూ మనందరం ఆ దేవునికి ధన్యవాదములు చెప్పుకుంటూ ఉందామండి. మరో వీడియోలో మళ్ళీ కలుద్దామండి. ధన్యవాదములు.